వీడియో అప్లోడ్ చేసి మళ్ళీ వెంటనే ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? అప్లోడ్ చేశాను, అదే ఆడవాళ్ళందరికీ అవగేషన్ ఉండాలి అన్న దాని మీద రాత్రి చాలామంది కామెంట్లు చేసినట్టున్నారు అర్ధ మిడ్ నైట్. వాటి రిప్లైస్ ఇస్తూ చూస్తే గణేష్ ఎవడో బొంగులే 50 ఏళ్ళకి తిన్నది అరక్క, నాలుగు గోడల మధ్య పడుండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, యూట్యూబ్లు చేస్తున్నారు, మా బామ్మ 80 ఏళ్ళకే వరినాట్లు వేసింది అని కామెంట్ చేశాడు. అయితే మన్నీ వెళ్ళి వేయమంటాడు ఆ వరినాట్లు. ఇంతకీ నువ్వు ముందు భాషనే ముందు చాలా అసభ్య పదజాలం వాడి, అది ఇందులో ఉంది, ఇది మన ఆడవాళ్ళకి మాత్రమే అన్న దాంట్లో ఉంటుంది చూడండి. అయితే భాష నేర్చుకో, నీ పని పాట లేదా, ఎందుకు చూస్తావు నువ్వు యూట్యూబ్లో, కామెంట్లు ఎందుకు ఇస్తావు, ఏదైనా ఉద్యోగం చేసుకో, ఉద్యోగం సద్యోగం లేదా నీకు అని చెప్పాను. నేను రిప్లై ఇచ్చాను. మా వాళ్ళు అలాంటివి వదిలేయాలి, మనం రిప్లై ఇవ్వకూడదు అంటారు పిల్లలు. కానీ ప్రతి వాళ్ళు నన్నని కాదండి, ప్రతి వాళ్ళు యూట్యూబ్ పెట్టేసుకుంటున్నారు, ఏదో సంపాదించేస్తున్నారు. ఈ పిచ్చి ఎక్కువైపోయి ఇష్టం వచ్చినట్టు ప్రతి వాళ్ళని పెద్ద లేదు చిన్న లేదు, వయసుకు మర్యాద లేదు, ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తున్నారు. వాళ్ళెందుకు ఈ ఫోన్లో దూరి ఆడాళ్ళ వీడియోలన్నీ చూసి కామెంట్లు ఇవ్వడం, వాళ్ళకి పని పాట లేదా, ఏదో సంపాదించేసుకుంటున్నారు, ఏదో వచ్చేస్తుంది వీళ్ళకి అంటున్నారు. ఎన్ని వీడియోలు చేస్తే వస్తుంది, ఎంత కష్టపడితే వస్తుంది, అదేం ఖాళీగా వచ్చేది కాదు. మనకు ఐడియాలు రావాలి, కొన్ని జీవిత అనుభవాలు అవి పంచుకోవచ్చో పంచుకూడదో తెలీదు, రకరకాలు ఉంటాయి వంటలు, అవన్నీ చేయడం ఏమన్నా తేలిక? అలా ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడడానికి ఎవరండి అసలు? ఎంత చిన్న చూపో ఆడవాళ్ళంటే, ఏదో సంపాదించేసుకుంటున్నారు వీళ్ళు యూట్యూబులు పెట్టేసుకుని ఇదే పని. పోనీ మాకు అదే పని, బయటికి వెళ్ళి ఉద్యోగం చేయట్లేదు సంపాదించుకుంటున్నావు, నీకు వచ్చిన నష్టం ఏంటి? అది నాకు చాలా బాధ రాలేదు ఈసారి, చాలా చిరాకు అసహ్యము వేసిందండి. ఊరికే మన వాళ్ళకి చెప్దామని చెప్పాను. ఇలాంటి వాళ్ళందరినీ కూడా అసలు ఏదైనా వీళ్ళ మీద చర్య తీసుకుంటే బాగుండు అని ఉంది. ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసే రైట్ వాళ్ళకి ఎక్కడుంది? వాళ్ళెందుకు చూడడం? ఉద్యోగం ఉన్నాడు గవ్వ తేలి ఉద్యోగాన్ని పోతూ ఉంటాడు, అంతేగాని ఇవన్నీ చూస్తూ కూర్చుంటాడా? వీడికి ఏదో ఉద్యోగం సద్యోగం ఉండి ఉండదు, ఇదే పని కాబోలు, అందరికీ నెగిటివ్ కామెంట్లు అన్నీ ఇవ్వడమే పని కాబోలు. గణేష్ పేరు, అది పేరు అర్థమైందిలేండి, మీతో కూడా చెప్దాము అనిపించి చెప్పాను.